హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మొత్తానికి మన గార్డెన్ పని అయితే ఈరోజు మొదలు పెట్టామన్నమాట. సంక్రాంతికి మేము ఏమేమి పిండి వంటలు చేసాము ఆ వీడియో అయితే నేను రేపటి వీడియోలో అయితే పెడతాను. ఎందుకంటే అదంతా కొంచెం ఎడిటింగ్ చేయాలన్నమాట. ఈసారి అంటే రేపటి వీడియోలో పెడతాను. ఈరోజైతే గార్డెన్లో మొక్కలు అయితే వేసామన్నమాట. ఇదిగో అంతమంది ఇక్కడ మొక్కలు అయితే చూపించలేదు కదా, వంకాయ మొక్కలు చిన్న చిన్న మొక్కలు ఒక రెండు రకాలు తీసుకొచ్చి వేసాము. అంటే తెల్ల వంకాయ, అలాగే మా సైడ్ వచ్చేసి నల్ల వంకాయలు ఉంటాయి అన్నమాట. గుత్తి వంకాయలు చేసుకుంటారు కదా, ఆ వంకాయలు అవి రెండు రకాలు చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చి వేసాం అనమాట. వస్తాయా రావా, బ్రతుకుతాయా లేదని మొక్క అయితే వేసాం అనమాట. ఆల్మోస్ట్ నేను వీడియో తీసాను, మిగతా వీడియో కంటిన్యూషన్ అవుతుంది, అదైతే చూడండి. అక్కడ కనకాంబరాల మొక్కలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూపిస్తాను మిగతా వీడియో కంటిన్యూ.
ఎన్ని రోజుల తర్వాత ఇప్పటికి కుదిరిందనమాట. మళ్ళీ మనకి టూ రెండు నెలల్లో సమ్మర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఏప్రిల్ దాకా పర్వాలేదు, మే నెల జూన్ నెలలో కొంచెం పరమటగాలి, ఏప్రిల్ ఎండింగ్లోనే పరమటగాలి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మొదలైందనమాట మా గార్డెన్లో మొక్కలు వేయటం. కానీ ఒక నెల రోజుల క్రితం ఇక్కడ వంకాయ మొక్కలు, కనకాంబరాల మొక్కలు వేశాను. కానీ మన వీడియో వీడియోలో ఇప్పుడు నేను ఛానల్లో పెట్టలేదు. ఇవి కొంచెం బాగా బ్రతికిన తర్వాత, అంటే బ్రతికినవి చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చి వేసామన్నమాట. ఇవన్నీ వంకాయ మొక్కలు బ్రతుకుతాయా లేదని దగ్గర దగ్గరగా వేసాము. కానీ బ్రతికినవి కొద్దిగా పెద్ద అయిన తర్వాత అప్పుడు కొంచెం దూర దూరంగా వేద్దాం అనుకున్నాము. కానీ ఇక్కడ బాగా విరవడిపోయి మొక్కలన్నీ దగ్గర దగ్గరగా ఉండి పువ్వులు కూడా స్టార్ట్ అయినాయన్నమాట. ఇక్కడ పువ్వులు పూస్తే కాయలు అయితే కాస్తాయి. అలాగే అటు సైడ్ వచ్చేసి కనకాంబరాల మొక్కలు అయితే వేసామన్నమాట. ఇవి కూడా బాగా బ్రతికినాయి. కొంచెం బంక నేలగా ఉంటుంది అనమాట. ఇక్కడ నల్ల మట్టిగా ఉంటుంది కదా, అందుకోసం అనమాట మొక్కలు అయితే చాలా బాగా బ్రతికినాయి అనమాట. ఇక ఇవన్నీ ఇలాగనే అట్టి పెట్టామనుకోండి, ఇవి దగ్గర దగ్గరగా ఉండేసి మొక్క విరబడకుండా కాయలు కూడా తక్కువగా వస్తాయి అనమాట. అందుకే ఈ రోజైతే మొత్తానికి తీసేయాలని, అందులో సండే కదా, ఇంకా అందుకని ఇంటి దగ్గర మా ఆయన అయితే ఉన్నాడు అనమాట. ఇక నేను మా ఆయన ఇద్దరం కలిసి ఇక్కడ ఇంటి దగ్గర ఇంటి పక్కనే ఉన్న ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ మొత్తం నీట్గా అయితే చిన్న చిన్న పిచ్చి మొక్కలు అయితే ఉన్నాయి అనమాట. అదంతా ఆ చెత్త చెదారం మొత్తం నీట్గా చేసేసి ఇంకా కొన్ని ఆకుకూరకు సంబంధించిన ఆ విత్తనాలు కూడా వేసేద్దాంలే ఈరోజు, ఇలాగే ప్లేస్ ఉంచేస్తే పిచ్చి మొక్కలన్నీ గలీజ్గా వచ్చేస్తాయి.
కానీ ఇప్పటికైతే ఇన్ని నెలల తర్వాత.
పండగ వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఈ మొక్కలు ఉన్నాయి కదా, అంటే ఈ సంవత్సరానికి ఆపేద్దాంలే, రెండు నెలల్లో ఇంకేముంది ఏమేస్తాంలే అనుకున్నాం అనమాట. కానీ ఇక్కడ వంకాయ మొక్కలు దగ్గర దగ్గరగా ఉండి కాయలు అయితే రావని ఈరోజు మొత్తానికి పని అయితే మొదలుపెట్టాము. ఏదైనా ఏంటంటే పని మొదలు పెడితే ఇక చేస్తూనే ఉండాలనిపించింది. చేయకముందే కదా మనకి కొంచెం ఓపిక తక్కువ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇక ఏ పనిలేకైనా దిగామనుకోండి ఇక అది చేయాలనిపించింది. అందులో మన ఛానల్లో ఎక్కువగా నాకు యూస్ వచ్చే వీడియోలు ఈ గార్డెన్ వీడియోలు అనమాట. వంటలు ఏదన్నా కొంచెం లాగు ఏదన్నా చిన్న చిన్న వీడియోలు అలా తీసినా కూడా వంటల కన్నా నాకు ఎక్కువ శాతం ఈ గార్డెన్ వీడియోలే మన ఛానల్లో బాగా క్లిక్ అవుతాయి. కానీ నేను దానికోసమైనా చేయాల్సిందే. ఇంట్లోకి వచ్చి నాకు ఛానల్లో కూడా అంటే వీడియోస్ కూడా తీసుకోవడానికి బాగుండేవి అనమాట. కానీ ఏందో అలా అవసరం అయితే చేశారు. ఛానల్ గ్రోత్ అవ్వకముందు అయితే నేను చాలా కష్టపడ్డాను అనమాట. ఈరోజు ఛానల్ మాన్ వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, అలాగే మానిట నాలుగు వేల గంటలు పూర్తి అయింది. ఈ రెండు పూర్తి అయిపోయిన తర్వాత అలాగే మానిటైజేషన్ కూడా అయ్యిందనమాట. వన్ డేలోనే, అంటే మానిటైజేషన్కి అప్లై చేసిన వన్ డేలో అంటే ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలు గడవతాలకే మన ఛానల్ మానిటైజేషన్ అయితే అయ్యింది. అలాగే హండ్రెడ్ డాలర్స్ దగ్గరకు కూడా మనం ఎంటర్ అయిపోతున్నాం అనమాట. కానీ ఏంటో ఫస్ట్ ఫస్ట్లో స్టార్ట్ స్టార్టింగ్లో ఇంట్రెస్ట్గా అయితే చేశాను, కానీ ఇప్పుడు ఏంటో బాగా బిజీ అయిపోయాను అనమాట. అంటే స్కూల్లో పని వర్క్ ఒప్పుకున్న తర్వాత వర్క్ ఒప్పుకున్న తర్వాత అందుకే కొంచెం వీడియోస్ తీయటం లేట్ అయిపోయింది అనమాట. లేకపోతే మన గార్డెన్లో వీడియోలు ఇలా మొక్కలకు సంబంధించినవి రకరకాల మొక్కలు వేస్తాం కదా, అవి బాగా గ్రోత్ అయ్యేటప్పుడు వీడియోస్ పెడితే మనకి బాగా యూస్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడైతే ఇదిగండి ఆ మొక్కలు అయితే ఇలా గుంటలు అయితే తీసాం కదా, దూర దూరంగా అయితే తీసాం అనమాట. ఇంత గ్యాప్ అయితే ఉండాలి. నేనైతే ఇవన్నీ కొన్ని మా ఆయనే వేసాడు, తర్వాత నేను ఒక మొక్క అయితే వేసాను అనమాట. తర్వాత నేను వేసాను కదా, మా హర్షి పాప కూడా ఇంకో మొక్క అయితే వేసింది. ఎక్కువ శాతం ఏంటంటే మొక్కలైతే ఇంట్రెస్ట్గా అయితే కొంటారు. తర్వాత ఏంటంటే అవి వెయ్యాలంటే చాలా పాలు మొలక అనమాట నాకు. మళ్ళీ తర్వాత వేసిన తర్వాత బతుకుతాయి కదా, అప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్గా అయితే చూస్తాను, వాటర్ పెడతాను. కానీ వేసేటప్పుడే కొంచెం అవసరం అయితే చేస్తానన్నమాట. మొక్కలు నేను ఒంగోలు నుంచి ఎప్పుడైనా కొనుక్కొస్తాను కదా, అలా ఒక రెండు మూడు రోజుల దాకా అలాగే పెట్టేస్తాను అనమాట వాటర్లో. తర్వాత ఎప్పుడుకో వేస్తాను. ఇక నాన్న చూసి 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 మా ఆయన మొక్కలు అయితే వేస్తాడనమాట. నాకే మొక్కల ఆ పిచ్చి ఉంటుంది, కానీ అంతగానో మా ఆయన ఇంకా చాలా ఇంట్రెస్ట్గా అయితే మొక్కలు అయితే వేస్తాడు. కొంతమంది చేతుల మీద ఏంటంటే ఇలా విత్తనాలు కానీ మొక్కలు వేసినప్పుడు బ్రతకవు, కానీ నాకన్నా అంటే నా నేను వేసినా కూడా బాగానే బ్రతుకుతాయి. నాకన్నా మా ఆయన చాలా ఇంట్రెస్ట్గా వేస్తాడు, అసలు ఈజీగా బ్రతి బ్రతికిపోతాయి అనమాట. ఒక్క మొక్క కూడా చచ్చిపోదు. ఇప్పుడైతే మొత్తానికి వంకాయ మొక్కలు అయితే దూర దూరంగా వంకాయ మొక్కలు వేసాము. కొన్ని అయితే అక్కడే వేసిన దగ్గర కొన్ని అయితే పెట్టేసామన్నమాట. నేను రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి. కొంచెం బ్రతకాలి కదా అవి, ఇంకా పండగ పండగకి సంబంధించిన వీడియోలు అయితే ఉన్నాయన్నమాట. అవి పెట్టిన తర్వాత అప్పుడు ఈ మొక్కలు ఈ లోపు బ్రతుకుతాయి. ఇప్పుడైతే సీడ్స్ వేస్తు వేస్తున్నాం కదా, ఇవి కూడా మనకి మొక్కలు వస్తాయి. మధ్య మధ్యలో ఈ వీడియోలో కూడా పెడతానండి. ఇక్కడైతే ఇదిగండి పాలకూర విత్తనాలు, అంటే వంకాయ మొక్కలు వేసిన తర్వాత పక్కన కొంచెం ప్లేస్ అయితే ఉందన్నమాట. ఆ ప్లేస్ కొంచెం వేస్ట్ అవ్వకుండా, అదిగాక ఈ రెండు నెలల్లో గోంగూర అయితే ఒక మూడు రోజుల్లో ఈ ఈ వేసిన ఈ ఆకుకూరకు సంబంధించిన విత్తనాలు ఒక మూడు రోజుల్లోనే వచ్చేస్తాయి, ఒక నెల రోజుల్లోనే అయిపోతాయి అనమాట. ఎలాగో ఇక మనకి మార్చి దాకా ఎండలు అనేవి అంత ఇదిగా రావు కాబట్టి ఎక్కువ ఉండవు, పరంటకాలు కూడా రాదు కదా. ఈ లోపు మనం ఇవైతే పెంచుకోవచ్చు అనమాట. మళ్ళీ రెండోసారి కూడా వేయచ్చు. కానీ గోంగూర అయితే కోస్తూనే ఉంటే వస్తుంది, కాయ వచ్చేదాకా బాగానే ఉంటుంది. అలాగే ఆకుకూరలు కూడా ఏంటంటే మొత్తం పీకేయకుండా అవి మధ్య మధ్యలో ఆకులు అంటే కొంచెం ఎదిగిన తర్వాత ఆకులు కానీ తెంపుతూ ఉంటే మళ్ళీ ఎగురు వచ్చేస్తాయి అనమాట. అలా ఉంటాయి. ఈ రెండు నెలలు కనీసం ఏ మే మే దాకా కాదు, ఏప్రిల్ దాకా మనకి ఈ మొక్కలు ఈ మూడు నెలలు ఆకుకూరలు అయితే పెంచుకోవచ్చు అనమాట, పరంటకాయలు వచ్చేదాకా.
రెండు రకాల సీడ్స్ అయితే చల్లుతున్నాం అనమాట. పాలకూర, గోంగూర, అలాగే ఇక్కడ బీరకాయ, కాకరకాయ విత్తనాలు కూడా ఈ కర్రలు ఉన్నాయి కదా తడికలు, అట్లా పక్కనే పాదులు తీసేసి అవి కూడా అయితే వెయ్యాలి.
తోటకూర విత్తనాలు
విత్తనాలు కూడా తీసుకొచ్చి చల్లాలి, రేపైతే చల్లాలి.
అలాగే ఇప్పుడైతే గోంగూర పాలకూర విత్తనాలు చల్లేసిన తర్వాత పైన ఇసుకైతే చల్లేసామన్నమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి బీరకాయ కాకరకాయ విత్తనాలు అయితే ఉన్నాయి. అంతకుముందుకి వీడియోలో చూసారు కదా, మా స్కూల్ దగ్గర వేసిన విత్తనాలు కొన్ని మిగిలితే ఇక్కడైతే వేసామన్నమాట. నేను కొనుక్కొచ్చి కొను అంటే నేను కొనలేదు ఇవి, నాకు ఫ్రీగానే ఆ స్కూల్ దగ్గర వేసిన కొన్ని విత్తనాలు అనమాట.
అప్పుడు వేయంగా మిగిలి.
అవే నేను అప్పటి నుంచి ఒక కనీసం రెండు నెలల నుంచి జాగ్రత్త చేస్తున్నాను. అవైతే ఈరోజు మొత్తానికి ఇక్కడ ఇసుకలు అయితే వేసేసామన్నమాట. ఇలా ఇంటి పక్కన కొంచెం ప్లేస్ ఉంటేనే సిటీస్లో ఇలా దొరకనే కదా వాళ్ళు మొక్క అవే అంటే మొక్కలు వేయాలన్న ఇంట్రెస్ట్ తోటి ఇంట్రెస్ట్ తోటి పైన టెర్రస్ గార్డెన్ అని పెడతారనమాట. కనీసం మాకు పల్లెటూరులో చాలా కొంచెం ఇలాంటి ఇండ్ల ముందు ప్లేస్లో ఉన్న మా వాళ్ళు ఏంటంటే కొంతమంది అయితే వేయరు. కానీ ప్రతి సంవత్సరం నేనైతే కంపల్సరీగా ఈ ప్లేస్ని వేస్ట్ చేయకుండా, అలాగే వాటర్ మనకి ఎలాగో ఫెసిలిటీ ఉంది కాబట్టి నేను ఈ ప్లేస్ వేస్ట్ చేయకుండా ఇలా ఇంట్లోకి కావాల్సిన బయటికి అమ్మకపోయినా ఇంట్లోకి ఆర్గానిక్గా పెంచుకునే ఈ ఆకుకూరలు, ఈ కాయగూరలు అంటే వంకాయలు, కాయగూరలు అంటే నేను ఇందాక చెప్పినట్టు వంకాయలు, అలాగే అంతకుముందుకు నేను క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఒక్కసారైనా మా సైడ్ పండుతాయా లేవని అవి కూడా ట్రై చేశాను. నా ఈ ఛానల్లోనా లేకపోతే పాత ఛానల్లో ఉందనమాట. చాలా బాగా వచ్చినాయి క్యాబేజీ గడ్డలు, ఆ పువ్వు, అలాగే ఆ కాయ ఉంటుంది కదా క్యాబేజీ, అవి కూడా చాలా బాగా వచ్చిందన్నమాట. ఈసారి అయితే మిస్ అయిపోయిందండి. నేను ఈ సమ్మర్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకి ఆ తొలకాసి వెళ్ళిన తర్వాత వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడైతే వేస్తాను అనమాట. ఈసారి ఖచ్చితంగా అయితే వెయ్యాలి. ఈ ప్లేస్ని వేస్ట్ చేయకుండా ప్రతి సంవత్సరం ఎలా వేస్తాను అలాగే వేస్తేనే మనకి కూడా ఇంట్లోకి ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్ మందులు అయితే యూజ్ చేయమన్నమాట. ఎరువులతోటి ఈ మొక్కలైతే పెంచుకుంటాము. ఇక అవి కెమికల్ మందులు వేస్తే ఏంటంటే బయటికి మనకి బయటికి ఇంట్లో పెంచేదానికి తేడా ఏముంటుంది, కొంతవరకైనా ఇలా మనం మన హెల్త్ కాపాడుకోవాలంటే ఇలాంటి తక్కువ ప్లే అంటే ప్లేస్ ఉన్న వాళ్ళు పల్లెటూరులో ఖచ్చితంగా అయితే కొంతమంది అయితే వేస్తారు, కొంతమంది అయితే ఇంట్రెస్ట్గా అయితే చేయరనమాట. మేమైతే ప్రతిసారి చేస్తాం, కానీ ఈసారి మిస్ అయిపోయాం అనమాట. కానీ ఇప్పుడైతే స్టార్ట్ చేసాంలేండి. సమ్మర్ వచ్చేసరికి ఇవి మొత్తం అయిపోతాయి. మొత్తానికి ఎక్కడైతే గోంగూర విత్తనాలు వేసాము, పాలకూర వేసాము, వంకాయ మొక్కలు వేసాము. ఇక్కడైతే వేసిన తర్వాత వెంటనే వాటర్ అయితే చల్లాలి.
ఇప్పుడే నీళ్ళైతే
వచ్చినాయి. నా పైప్ తోటి వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. రెండు పూట్ల నీళ్ళు చల్లితే త్వరగా మనకి త్రీ డేస్లో ఈ మొక్కలు అయితే మొలకలు అయితే వచ్చేస్తాయి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మొలకలు వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తానండి.
ఈ మొక్కలు
ఇక్కడైతే ఇదిగోండి మొక్కలు ఎప్పుడైనా ఏంటంటే మనకి విత్తనాలైనా మొక్కలు అయినా మనం తెచ్చుకున్నప్పుడు అంటే బయట నుంచి కొనుక్కొచ్చే మొక్కలైనా సాయంత్రం పూట వేస్తేనే ఈ నైట్ అంతా ఈ మంచుకి మా మొక్క వేయంగానే వాటర్ పెడతాం కదా, విత్తనాలైనా మొక్క అయినా వేసినా ఆ వాటర్ పెడతాం కాబట్టి ఈ చల్లదనానికి. అలాగే ఇప్పుడు సాయంత్రం ఆరైందంటే మంచు పడుతూ ఉంటుంది కాబట్టి మొక్క అయినా ఇలా విత్తనాలు వే వేసినా కూడా మొక్క ఇంకా ఈ మంచుకి నైట్ పూట బాగా కూల్ అయ్యి ఈ వాతావరణానికి బాగా బ్రతుకుతాయి అన్నమాట, చనిపోవు. అదే ఉదయం పూట అయితే మొక్కలైతే వేయకూడదు అనమాట. విత్తనాలు కూడా మేము సాయంత్రమైనా మొక్కలు కూడా సాయంత్రం పూటే వేస్తాము. అలా వేస్తేనే మనకి చచ్చిపోకుండా ఎంతో ఇంట్రెస్ట్గా మొక్కలు వేస్తాం కాబట్టి ఈజీగా అయితే బ్రతుకుతాయి. సాయంత్రం పూట పొదుగు మాటలు అయితే స్టార్ట్ చేసాం కదా. ఇప్పుడు ఈ వంకాయ మొక్కలు అలాగే ఇక్కడ ఈ కొన్ని సీడ్స్ అయితే ఆకుకూరకు సంబంధించిన సీడ్స్ వేసిన తర్వాత ఇప్పుడు పొదుగుపోయిందనమాట. సాయంత్రం పూటే మొదలు పెడతాము ఎప్పుడైనా కూడా మేము విత్తనాలు వేయాలన్నా మొక్కలు వేయాలన్నా. అలాగే ఎప్పుడైతే మొక్కలకి వాటర్ అయితే అంటే విత్తనాలు వేయంగానే వెంటనే నీళ్ళైతే పొయ్యాలన్నమాట. వేసిన సీడ్స్కి అయితే నీళ్ళైతే చల్లేసాను అనమాట. చూసారు కదా పొద్దుగిపోయింది. మాకేంటంటే ఇక్కడ ఇంటి వెనకాల కాబట్టి పరంటి వైపు మాకు వీధి లైట్లు అయితే ఉంటాయి. అవైతే వేసిన తర్వాత ఇక్కడ కొంచెం వెలుతురు అయితే ఉందన్నమాట. ఈ వెలుతురుని నీళ్ళైతే పెట్టేసాము. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.